ప్రేమోపాసకులు. విసుగు చెందిన vikramarkudu మరొకసారి చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని bethaludu, రాజా, ఈ నిశిరాత్రి వేళ హాయిగా హంసతూలికా తల్పంపై నిద్రపోక ఇలా శ్రమపడుతున్న నిన్ను చూస్తే నా గుండె కరిగిపోతున్నది. సాధారణంగా ప్రేమించిన వారు మాత్రమే అత్యంత సాహసంతో అష్ట కష్టాలను బుద్ధిపూర్వకంగా ఎదుర్కొంటారు. ఇందుకు దృష్టాంతంగా నీకు నంద సునందుల కథ చెబుతాను విను అంటూ ఈ కింది కథ చెప్పసాగాడు. ఒకప్పుడు శరభదేశానికి సాల్వదేశానికి మధ్య గొప్ప యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో సాల్వదేశం పూర్తిగా ఓడిపోవటమే గాక సాల్వరాజ వంశం యావత్తూ సర్వనాశనమయ్యింది. శరభదేశపు రాజు సునత్సేనుడు యుద్ధం పూర్తి కాగానే సాల్వ రాజధానిని తన సైనికుల చేత కొల్లగొట్టించాడు. కొందరు సైనికులు నగరాన్ని దోచుకున్నారు. పాతిపెట్టిన నిధుల కోసం కొందరు ఇండ్లు పడగొట్టి గోడలు తవ్వారు. మరికొందరు యుద్ధరంగమంతటా తిరిగి చచ్చిపోయిన వారిని దోచుకున్నారు. ఇలా శవాలను దోచుకునే వారికి ఇద్దరు యోధులు కొస ప్రాణాలతో దొరికారు. సునత్సేనుడి భటులు వారిని తమ రాజుగారి గుడారానికి తీసుకుపోయారు. ఇలా యుద్ధరంగంలో సునత్సేనుడికి దొరికిన వారే నంద సునందులు. వారు సాల్వ రాజవంశానికి చెందినవారు. స్వయాన అన్నదమ్ములు కారుగాని దగ్గర దాయాదులు. కొద్దిపాటి చికిత్సతోనూ ఆహారంతోనూ వారు చావు తప్పి బయటపడ్డారు. కానీ వారు తనకు పరమశత్రువులు గనక సునత్సేనుడు వారిని శరభనగరానికి తీసుకుపోయి వారికి యావజ్జీవ కారాగారం విధించాడు. యుద్ధరంగంలో ప్రాణాలు వదిలి వీర స్వర్గానికి పోవలసిన నంద సునందులు కారాగార నరకంలో చిక్కుకుపోయారు. వారు ఆ ఖైదు నుంచి ప్రాణాలతో బయటపడే అవకాశం లేదు. సునత్సేనుడికి మనోరమ అనే ఒక చెల్లెలు ఉన్నది. ఆమెకు యుక్త వయసు వచ్చింది. కానీ తగిన వరుడు కనబడనందున అన్నగారు ఆమెకింకా వివాహం చేయలేదు. మనోరమ చక్కదనం అప్సరసలను మించినది. చక్కదనానికి తోడు మంచి వివేకం కూడా కలది. శరత్కాలం వెళ్ళి వసంతకాలం రాగానే ఆమె ప్రతిరోజు ఉద్యానవనానికి వెళ్ళి తనకు నచ్చిన పూలు కోసి తెచ్చుకోవటం ఆమెకు అలవాటు. ఆ విధంగా ఆమె ఒకనాడు ఉద్యానవనానికి వచ్చింది. ఈ ఉద్యానం ఖైదుకు ఒక పక్కగా ఉన్నది. నంద సునందులు ఉన్న చోటు నుంచి ఈ ఉద్యానవనంలో ఒక భాగం కనిపిస్తుంది. గవాక్షం వద్ద నిలబడి ఉద్యానంలోకి పరధ్యానంగా చూస్తున్న నందుడికి మనోరమ అకస్మాత్తుగా కనిపించింది. తమ్ముడు, ఆమె వనదేవత లేక మనీషా? ఇంత అందగత్తెను నేనెక్కడా చూడలేదు. ఈమెను తప్ప నేను ఇంకెవరిని ప్రేమించలేను అన్నాడు నందుడు. సునందుడు కూడా గవాక్షం దగ్గరికి వచ్చి మనోరమను చూసి మరుక్షణమే ప్రేమాగ్నిలో పడిపోయాడు. వారు చూస్తుండగానే మనోరమ కనుచూపు దాటిపోయింది. నంద సునందులు ఒకరిని ఒకరు చూసుకున్నారు. కీడులో కూడా మేలుంటుంది అన్నా, మన ప్రారబ్ధం బాగుండక ఈ ఖైదులో చిక్కిపోయామని అనుకున్నాను. కానీ ఖైదులో ఉండబట్టే కదా ఈ జగన్మోహినిని ప్రేమించే అవకాశం కలిగింది. రోజు ఆమె కనబడే పక్షంలో నూరేండ్లైనా ఈ ఖైదు సంతోషంతో వరిస్తాను అన్నాడు సునందుడు. ఈ మాటలు విని నందుడు తమ్ముడిపైన మండిపడ్డాడు.
నేను ప్రేమించిన స్త్రీని నువ్వెలా ప్రేమిస్తావు? నీకు ధర్మం ఆపాటి కూడా తెలియదా? నేను నీకన్నా పెద్దవాణ్ణి. ఆమెను ముందు నేను చూశాను, చూస్తూనే ప్రేమించాను. నా ప్రేమ సఫలం కావటానికి నువ్వు సహాయపడవలసింది పోయి నాపై పోటీకి వచ్చి నేను ప్రేమించిన మనిషినే నువ్వు ప్రేమిస్తావా అని నందుడు సునందుణ్ణి నిష్ఠూరాలు ఆడాడు. ఆత్మరక్షణలోనూ ప్రేమలోనూ ఎవరికి వారే. నా ఇష్టం, నేను ప్రేమిస్తాను, నాకు నీ పెత్తనమేమిటి అని సునందుడు అన్నాడు. ఇద్దరు వాదించుకున్నారు, ఒకరిని ఒకరు నిందించుకున్నారు, బద్ధ విరోధులయ్యారు. ప్రేమ వారి మధ్యన చిచ్చు పెట్టింది. తాము ప్రేమించిన స్త్రీ ఎవరో కూడా వారికి తెలియదు. ఆమెను పెళ్లాడే అవకాశం ఇద్దరిలో ఏ ఒక్కరికీ లేదు. కానీ ఈ వివేచన వారికిద్దరికీ లేకుండా పోయింది. మనోరమ ప్రతి సాయంకాలం ఉద్యానవనానికి వచ్చి వారికి కనిపించేది. ఆమెను చూస్తున్నంతసేపు వారికి స్వర్గంలో ఉన్నట్టే ఉండేది. ఆమె కనపడకుండా పోగానే వారిద్దరూ గర్భశత్రువులలాగా పోట్లాడుకోవటం ప్రారంభించేవారు. ఇలా కొన్ని మాసాలు గడిచాయి. ఒకరోజు మగధ దేశపు రాజు సునత్సేనుణ్ణి చూడటానికి వచ్చాడు. వారిద్దరూ తల్లుల వైపున దగ్గరి బంధువులు. తాను సాల్వదేశాన్ని జయించి రాజధానిని నేలమట్టం చేసిన సంగతి, తన శత్రురాజు పరివారానికి చెందిన నంద సునందులను తెచ్చి యావజ్జీవ కారాగార శిక్ష విధించిన సంగతి సునత్సేనుడు మగధరాజుతో చెప్పాడు. మగధరాజు ఆశ్చర్యంతో, సునందుణ్ణి ఖైదులో ఉంచావా? అతను నేను ఒక గురువు వద్ద చదువుకున్నాం సుమా, నేను ఇవాళ చాలా చెడ్డవార్త విన్నాను అన్నాడు. సునత్సేనుడు కొంచెం ఆలోచించి, సునందుడు ఖైదీగా ఉండటం నీకు బాధ కలిగించే పక్షంలో అతన్ని ఈరోజే చెర విడిపిస్తాను అంటూ సునందుణ్ణి విడిపించటానికి ఉత్తర్వు ఇచ్చాడు. ఆ తర్వాత ఆయన సునందుడితో, నీ అదృష్టం బాగుంది, అందుచేత నీకు విమోచనం లభించింది. అయితే నువ్వు నాకు గర్భశత్రువువే, అందువల్ల నా రాజ్యం విడిచిపోవటానికి ఒకరోజు గడువిచ్చాను, వెళ్ళిపో. ఆ తర్వాత నువ్వు నా రాజ్యపు సరిహద్దులో కనిపించావంటే తక్షణం శిరచ్ఛేదం చేయిస్తాను అన్నాడు. సునందుడు ఆ రోజే బయలుదేరి తన దేశానికి వెళ్ళిపోయాడు. కానీ స్వేచ్ఛ లభించిందన్న ఆనందం అతనికి కొంచెం కూడా దక్కలేదు. సాల్వదేశం కళాకాంతులు లేకుండా ఉండి రాజధాని ఉండవలసిన చోట శిథిలాలు మాత్రమే ఉన్నాయి. పూర్వం అతన్ని ఎరుగున్నవారు కొందరు అతన్ని చేరదీసి అతనికి ఒక ఇల్లు ఇప్పించారు. కానీ జీవితంలో అతనికి ఏమాత్రము ఆనందం లేదు. ఈ స్వేచ్ఛ దేనికి? ఆ చెరసాలలో ఉంటే నా ప్రియురాలిని ఎప్పుడైనా చూసి ఆనందించేవాణ్ణి గదా. ఇప్పుడిక ఆమెను కళ్ళ చూసే అదృష్టం కూడా లేదు. ఆమె కోసం కుమిలి ఏడవటం తప్ప నాకు ఇంకేమీ మిగలలేదు. నాకన్నా నందుడు ఎన్నో రెట్లు అదృష్టవంతుడు. వాడు రోజు ఆమెను కళ్ళ చూసి అయినా సంతోషిస్తాడు అనుకున్నాడు సునందుడు. అక్కడ నందుడు కూడా ప్రతిరోజు బాధపడుతూనే ఉన్నాడు. సునందుడు ఏదో మాయోపాయం చేసి ఖైదు నుంచి బయటపడ్డాడు. ఇక వాడు ఆ స్త్రీని పెళ్లాడటానికి అడ్డేమీ లేదు. మరొక విధంగా ఆమెను పెళ్లాడలేకపోతే దేశానికి తిరిగి వెళ్ళి పెద్ద సేనను పోగు చేసుకొని సునత్సేనుడిపైకి దండెత్తి వచ్చి యుద్ధంలో గెలిచి అయినా ఆమెను పెళ్లాడగలడు. నేనే ఏమీ చేతగాని అసమర్థపు స్థితిలో ఇక్కడ పడి ఉన్నాను అనుకున్నాడు నందుడు.
ఒక ఏడాది గడిచింది. సునందుడి మనసు ఆ రోజుకు ఆ రోజు బరువెక్కుతున్నదే గాని కొంచెం కూడా తేలిక పడటం లేదు. అతను తన ప్రియురాలిని చూసి ఏడాది అయింది. ఈ లోపల నందుడు ఆమెను ఎన్నిసార్లు చూసి ఆనందించాడో. అలా ఆలోచించటం వల్ల సునందుడికి నిద్రాహారాలు కూడా లేకుండా పోయాయి. ఇలా జీవించే కంటే ఆమెను చూస్తూ చచ్చిపోవటమే మేలు. నేను శరభదేశం పోతాను అని సునందుడు నిశ్చయించుకున్నాడు. అతను అద్దంలో చూసుకున్నాడు. గడిచిన ఏడాదిలోనూ అతని ముఖం ఎంతో మారిపోయింది. ఒకవేళ అతను శరభదేశం వెళ్ళినా అతనిని ఎవరూ గుర్తించలేరు. అందుచేత సునందుడు తన పేరు మార్చుకొని సోమపాలుడని పేరు పెట్టుకుని శరభదేశానికి బయలుదేరి వెళ్ళాడు. అతను అనుకున్నట్టే అతన్ని ఎవరూ గుర్తించలేదు. రాజభవనంలో అతనికి సులువుగా కొలువు కుదిరింది. అతను యువకుడు, బలంగలవాడు కావటం చేత మొదట్లో మోటు పనులు సైతం ఉత్సాహంతో చేశాడు. అయితే అతను తెలివిగలవాడని, బాధ్యతలు నిర్వర్తించగలవాడని దివాణం అధికారులు అతనికి కొంత పెత్తనం ఇచ్చి పెద్ద ఉద్యోగిని చేశారు. ఈ ఉద్యోగంలో అతనికి రాబడి, పలుకుబడి కూడా హెచ్చింది. ఇతర ఉద్యోగులలాగా రాజుగారి సొమ్ము ఎలా తిందామా అన్న దుగ్ధ లేనివాడు గనక అతను అందరికీ మంచివాడయ్యాడు. అతనికి కావలసింది తన ప్రియురాలిని చూస్తూ ఉండటం. ఆమె సాక్షాత్తు రాజుగారి చెల్లెలే అని అతనికి ఇప్పుడు తెలిసింది. రోజు ఆమెను చూడటానికి, ఆమెతో మాట్లాడటానికి కూడా అతనికి వీలుండేది. అతనికిప్పుడు అచ్చుగా స్వర్గంలో ఉన్నట్టే ఉన్నది. ఇలా ఉండగా అకస్మాత్తుగా ఒక రాత్రి నందుడు ఖైదు నుంచి తప్పించుకున్నాడు. ఖైదు కాపలవాడొకడు అతనికి పారిపోవటానికి సహాయం చేశాడు. అయితే అతను నగరం దాటి అట్టే దూరం వెళ్ళకమునుపే తెల్లవారిపోయింది. పగలు జనసంచారం ఉంటుంది. తనను ఎవరో ఒకరు చూసి గుర్తించగలరు. తాను తిరిగి రాజుగారికి దొరికినట్టయితే తప్పక తన పీక తెగిపోతుంది. ఏదో విధంగా శరభరాజ్యం నుంచి బయటపడి సాల్వదేశం చేరుకుంటే తాను పెద్ద సేనను పోగుచేసి సునత్సేనుడిపై యుద్ధం చేయవచ్చు. యుద్ధంలో తాను గెలిచాడా తన ప్రియురాలు తనకు దక్కుతుంది. చచ్చిపోవటమే జరిగితే తన కష్టాలన్నీ ఈడేరుతాయి. తనకన్నా ముందే విడుదల పొందిన సునందుడు ఈ పని చేసి ఉండవలసింది. ఆ పని ఇప్పుడు తాను చేస్తాడు. ఈ విధంగా ఆలోచించిన వాడై నందుడు పగలల్లా ఏ పొదలోనో దాక్కొని చీకటి పడగానే తిరిగి ప్రయాణం సాగించ నిశ్చయించి శరభనగరం వెలుపల గల అడవిలో ఒక పొదలో దూరి దాక్కున్నాడు. ఒక జాము పొద్దెక్కేసరికి విధివశాన సునందుడు షికారుగా ఆ అడవిలోకి వచ్చాడు. మనిషి అలికిడ వినిన నందుడు సునందుణ్ణి పొదలో నుంచి చూసి గుర్తించి బయటికి వచ్చి, నువ్వు ఇక్కడ ఎలా ఉన్నావు అని అడిగాడు. సునందుడు నందుడితో తాను మారుపేరు పెట్టుకొని రాజభవనంలోనే ఉద్యోగం చేస్తున్న కథ యావత్తూ చెప్పాడు. నందుడు తాను ఖైదు నుంచి తప్పించుకున్న సంగతి, మనోరమను పెళ్లాడటానికి తాను యుద్ధం తలపెట్టిన సంగతి సునందుడితో చెప్పి, నాకిప్పుడు నువ్వు నిజంగా గర్భశత్రువు. ఎందుచేతనంటే నేను తలపెట్టిన పనికి నువ్వు ఒకడవే పానకంలో పుడకలాగా అడ్డున్నావు. అందుచేత మన ఇద్దరము జీవించి ఉండటం పొసగదు. మనలో ఎవరుండాలో తేల్చుకుందాం అన్నాడు.
నీ దగ్గర ఆయుధాలు లేవు, నా దగ్గర ఆయుధాలు లేవు. మనం ఎలా యుద్ధం చేస్తాం? రేపు ఈ వేళ వరకు నువ్విక్కడే ఉన్నట్టయితే నేను రెండు కత్తులు తెస్తాను అన్నాడు సునందుడు. నందుడు సరేనన్నాడు. ఆ రాత్రి అతను ప్రయాణం మానుకొని ఆ పొదలలోనే గడిపాడు. మర్నాడు తెల్లవారుతూనే సునందుడు రెండు కత్తులు తీసుకొని అక్కడికి వచ్చాడు. వాటితో ఆ ఇద్దరు భీకరమైన ద్వంద్వ యుద్ధం ప్రారంభించారు. ఆ రోజే సునత్సేనుడు తన భార్యను చెల్లెల్ని వెంటబెట్టుకుని రథంపై లేళ్లను వేటాడటానికి బయలుదేరాడు. రథం అరణ్యం ప్రవేశించిన కొద్దిసేపటికే కత్తులు ఒకదానికొకటి తగిలే చప్పుడు వినిపించింది. రాజు వెళ్ళి చూసేసరికి రక్త ప్రవాహాలతో తడిసి పోరాడుతున్న నంద సునందులు కనిపించారు. ఆపండి, ఎవరు కత్తి ఎత్తితే వారిని చంపేస్తాను అంటూ సునత్సేనుడు వారిని సమీపించి మీరెవరు అన్నాడు. నందుడు రాజుకు తన కథ, సునందుడి కథ చెప్పేశాడు. అతను ఏమీ దాచలేదు. అంతా విని రాజు ఆశ్చర్యచకితుడయ్యాడు. తన చెల్లెలిపైన గల ప్రేమ కొద్దీ నంద సునందులు తమ ప్రాణాలు ఒడ్డిన పద్ధతి చూసి ఆయన ముచ్చటపడ్డాడు. సునందుడు ఖైదు నుంచి బయటపడి కూడా శరభరాజ్యానికి తిరిగి వచ్చి మనోరమను చూస్తూ ఉండగలందులకై తన ప్రాణానికి అపాయం కలిగే పనిచేశాడు. నందుడు తన ప్రేమను సునందుడితో పంచుకోలేక అతన్ని చంపడమో తాను చావటమో జరగాలని తీర్మానించాడు. ఇద్దరి ప్రేమ అత్యంత ఆశ్చర్యకరమైనదే. సునత్సేనుడు ఇద్దరినీ క్షమించాడు. ఇద్దరి ప్రేమకు తగిన ప్రతిఫలం లభించాలనే అతని ఉద్దేశం. అయితే మనోరమ ఇద్దరిలో ఒకరినే పెళ్లాడగలదు. అందుచేత వారిద్దరి ప్రేమలలో ఏది గొప్పదో తేల్చే భారం మనోరమపైనే పెట్టదలిచాడు రాజు. ఆయన మనోరమతో, అమ్మా, వీరిద్దరిలో ఎవరినో ఒకరిని పెళ్లాడే అవకాశం నీకిస్తే నువ్వెవరిని పెళ్లాడతావు అని అడిగాడు. మనోరమ తణువుకోకుండా నందుణ్ణి ఏరుకున్నది. సునత్సేనుడు వారిద్దరికీ వైభవంగా పెళ్లి చేసి సాల్వరాజ్యాన్ని నందుడికి తిరిగి ఇచ్చేశాడు. సునందుడు మటుకు హతాశుడై చేయగలిగిందేమీ లేక దేశాలు పట్టిపోయాడు. bethaludu ఈ కథ చెప్పి, రాజా, మనోరమ నంద సునందులలో నందుడి ప్రేమ ఎక్కువని ఎలా నిర్ణయించింది? తన కింద సేవకుడుగా అణిగిమణిగి ఉంటున్న సునందుణ్ణి వదిలేసి తనపై యుద్ధం తలపెట్టిన నందుణ్ణి తన చెల్లెలు వరిస్తే సునత్సేనుడు ఎందుకు అభ్యంతరం చెప్పలేదు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. నందుడి ప్రేమ సునందుడి ప్రేమ కన్నా ఎక్కువైనది అనటానికి ఎలాంటి సందేహమూ లేదు. సునందుడు కూడా మనోరమను ప్రేమించినప్పటికీ ఆ ప్రేమ కోసం అతను అపాయకరమైన పనులకు పూనుకోలేదు. ఆమెను తన భార్యగా చేసుకునేటందుకు అతను ఎలాంటి ప్రయత్నమూ చేయలేదు. అతను శరభదేశానికి తిరిగి రావటం సాహసమైన పనే. కానీ తనను ఎవ్వరూ గుర్తించరని రూఢి చేసుకున్న మీదటనే అతను ఆ సాహసానికి ఒడిగట్టాడు. నందుడు అలా కాదు. అతని లక్ష్యం మనోరమను పెళ్లాడటం. అందుచేతనే అతను సునందుడి పోటీ ఏమాత్రమూ సహించలేకపోయాడు. అతను ఖైదు నుంచి తప్పించుకోవటం, సునందుడి సంగతి తేల్చుకునేటందుకు ఒక రోజల్లా శరభదేశంలో ఉండిపోవటం, సేనను పోగు చేసుకుని వచ్చి శరభదేశపు రాజును ఓడించాలని నిశ్చయించటం మొదలైన పనులు అతను చేశాడు. అవి అత్యంత ప్రమాదకరమైన పనులు. అందుకే మనోరమ అతని ప్రేమను స్వీకరించింది. ఇక సునత్సేనుడు అభ్యంతరం చెప్పకపోవటానికి ప్రబలమైన కారణం ఒకటి ఉంది.
మనోరమ కోసం నందుడు సునత్సేనుడిపై యుద్ధం తలపెట్టాడే గాని అతను గెలిచే అవకాశం ఏమీ లేదు. సాల్వదేశం ఏనాడో చితికిపోయింది. అది బాగా ఉన్నప్పుడే సాల్వరాజు తనతో పోరి ఓడిపోయాడు. అలాంటి పరిస్థితిలో నందుడు తనకు ప్రమాదకరమైన శత్రువు అయ్యే అవకాశం ఏమీ లేదు. ప్రేమ యొక్క ప్రేరణ చేతనే నందుడు అలాంటి ఆలోచన చేశాడని గ్రహించి సునత్సేనుడు వివాహానికి అంగీకరించాడు అని vikramarkudu చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కాగానే bethaludu శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.